మాస్టర్ నాకు తెలుసు.
సైన్స్.
సైన్స్ అంటే విజ్ఞానం, నిర్దిష్టమైన శాస్త్రం అండి.
విజ్ఞానం.
అంటే సైన్స్కి రుజువులు ఉంటాయి, ఆధారాలతో కూడి ఉంటుంది కాబట్టి దాన్ని సైన్స్ అన్నారండి. అలాగే ఈ యోగానికి కూడా రుజువులు ఉంటాయి, నిరూపితం అవుతుంది కాబట్టి దీన్ని కూడా ఒక సైన్స్ కింద ఉన్నారు. చూడండి, భారతీయ సనాతన ఋషులందరూ కూడా ఈ యొక్క విశ్వానికి అంతుపట్టనటువంటి మహోన్నత విషయాలను వాళ్ళు దర్శించారు, దర్శనాల రూపంలో దర్శించి మనకు అందించారండి. వాస్తవం అంటారా కాదంటారా? ఈరోజు విజ్ఞానం కానీ, ఈ ప్రపంచం కానీ, ఈ యొక్క విశ్వం కానీ మనుగడ నడుస్తుందంటే ఆ మహానుభావుల యొక్క చైతన్యాన్ని విశ్వానికి అందించారండి. వాళ్ళ యొక్క ప్రతిరూపాలే మనమండి. వాస్తవం అంటారా కాదంటారా? ఇది కూడా పక్కన పెట్టి, ఇది కూడా నమ్మొద్దు. మనం ఒక పూజ చేసుకుంటూ ఉంటాం. ఆ పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఎవరి పేరు చదువుతామండి? వినాయకుడి పేరు, గురు బ్రహ్మ కాదండి, గోత్రనామాలు చదువుతారండి. ఏ గోత్రాలు? ఋషీశ్వరుల యొక్క గోత్రాలు, మీ గోత్రాలు కాదు. మన ఋషీశ్వరుల యొక్క వారసులమండి, సనాతన సాంప్రదాయ ఋషీశ్వరుల బిడ్డలమండి. వాస్తవం అంటారా కాదంటారు? అంటే దీనిని పక్క సబ్జెక్ట్ని ఇలా తీసుకొచ్చాను అంతే. అయితే మనమందరం కూడా ఇటువంటి సనాతన ఋషి సాంప్రదాయానికి వారసులం కాగలిగితే జన్మ ధన్యమవుతుందండి. అయితే యోగా is a science అన్నారండి. రెండవది యోగా is an art అన్నారండి. ఆర్ట్ అంటే
కళ.
కళ. ఏం కళ అండి? యోగా అనేది ఒక కళాత్మక జీవన విధానం అండి. యోగా అనేది ఒక కళాత్మక జీవన విధానం. యోగాలోనికి ప్రవేశించిన వ్యక్తి యొక్క భాష, భావన, నడక, ప్రవర్తన, ప్రజా సంబంధాలు అన్నీ కూడా మెరుగైన రీతిలో ఉండి అందరినీ కూడా ఆకట్టుకునే విధంగా ఉంటుందండి. అందుకే దాన్ని ఏమన్నారు? యోగా is an art అన్నారండి. ఇంకా యోగా is a philosophy అన్నారండి. ఫిలాసఫీ అంటే తత్వం అండి. యోగాలోనికి ప్రవేశించిన వ్యక్తి యొక్క జీవితాన్ని గురించి లోతుగా అధ్యయనం చేయగలుగుతారండి. ప్రపంచం కానీ ప్రాపంచిక భోగాలు కానీ ఆనందాన్ని ఇవ్వవు. ఎవరైతే జీవితాన్ని గురించి లోతుగా విశ్లేషించగలుగుతారో వారికి జీవిత పరమార్థం తెలుస్తుంది, జీవితం ఆనందమయం అవుతుంది. అందుకే యోగా is a philosophy అన్నారండి. ఇంకా నాలుగవది యోగా is a technology అండి. టెక్నాలజీ అంటే దాన్ని ఏమంటారు తెలుగులో? సాంకేతిక పరమైన అంశం అండి. మీకు అందరికీ తెలుసండి, కానీ నా బుక్ ఓపెన్ అయింది, మీ బుక్ ఇంకా ఓపెన్ కాలా. అంటే టెక్నాలజీ అంటే చూడండి, మనం ఏదైనా సరే టెక్నికల్గా చేయాలంటారు. అంటే తక్కువ సమయంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువగా లబ్ధి పొందుతారండి. మీరు ఇక్కడికి వచ్చేది కేవలం ఒక 2 గంటలు మాత్రమే. ఎన్ని గంటలు? ఎన్ని గంటల సమయం అండి? 2 గంటల సమయాన్ని కేటాయిస్తారు. కానీ మీరు జీవిత పర్యాంతం దీన్ని ఉపయోగించుకోవచ్చండి. వాస్తవం అంటారా కాదంటారా? సమయం తక్కువ, శ్రమ తక్కువ, కష్టం తక్కువ, ఫలితం వాస్తవం అంటారా కాదంటారా? ఇంకా మిగతా కార్యక్రమాల్లో, భౌతిక కార్యక్రమాల్లో ఎంత శ్రమ చేస్తే అంత వస్తుంది, కానీ ఇది ఎంత తక్కువ చేసినా ఎక్కువ రిజల్ట్ ఉంటుందండి. కాబట్టి యోగా is a technology అన్నారు. అర్థమైందా? Yoga is a science, yoga is a art, yoga is a philosophy, yoga is a technology. ఈ 4 రకాలుగా మనం యోగ సాధనని కొనసాగించవలసి ఉంటుందండి. It touches the man at every level, physical, mental and spiritual అన్నారండి. అంటే ఒక వ్యక్తిని శారీరక పరంగా, అంటే యోగ సాధన చేస్తున్న వ్యక్తి యొక్క శారీరక మట్టంలో నొప్పులు కానీ, బాధలు కానీ, అసౌకర్యాలు కానీ ఉండవు, ఉండకూడదండి. ఉంటే అతడు శారీరక పరంగా సాధనలో పక్వత చెందలేదని గుర్తించుకోవాలండి. ఇది ఫిజికల్ పరంగా. ఇంకా రెండవది యోగా రెండవది మానసిక పరంగా. మానసిక పరంగా తమో రజో గుణాలు ఉండవు. తమో గుణం అంటే భయము, పిరిగితనము, అనుమానము, అబద్ధపు జీవితం. అలాగే రజోగుణం కూడా తొలగిపోతుంది. రజోగుణం అంటే ఉద్రేకము, కోపము, ఆవేశము. అలాగే సత్వగుణం అలవాటు అవుతుందండి. ఎవరికైతే మానసిక సత్వగుణం అలవాటైందో వారి యొక్క మానసిక మట్టం ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంకా ఆధ్యాత్మికంగా విశ్లేషించుకుంటే నేనే విశ్వము, విశ్వమే నేను అనే భావన కలుగుతుందండి. విశ్వంలో ఏమున్నాయో నాలో అవే ఉన్నాయనే భావన కలుగుతుందండి. విశ్వంలో ఏమున్నాయండి? పంచభూతాలు, ప్రాణశక్తి ఉన్నాయండి. అవే పంచభూతాలు, ప్రాణశక్తి మనలో కూడా ఉన్నాయండి. ఈ చరాచర చైతన్య జగత్తునంతా కూడా నడిపించేది ఏంటి? ఏంటి? పంచభూతాలు, ప్రాణశక్తి. పంచభూతాలు ఏంటి చెప్పండి? భూమి అండి ఫస్ట్ది. ఏంటి? భూమి. ఎంత శాతం భూమి ఉంది?
ఎంత శాతం?
25%. 25%.
భూమిలో ఏముంటాయి?
మట్టి, ఖనిజాలు.
దాన్ని ఏమంటారు? కాల్షియం ఫాస్ఫరస్ ఉంటుందండి. మన యొక్క శరీరంలో కూడా కాల్షియం ఫాస్ఫరస్ ఉంటుంది. ఎముకల్లో, దంతాల్లో మనం ఇలా నలుపుతూ ఉంటే ఏమొస్తుంది? అంటే భూమితత్వం మనలో ఉందా లేదండి? చెప్పండి.
ఉంది.
అలాగే నీరండి, నీరు ఎన్ని వంతులు ఉంది?
మూడింతలు.
3 వంతులు, 70% నీరు ఉంది. మన శరీరంలో కూడా ఎంత శాతం ఉందండి? 3 వంతుల నీరు ఉంది.
75%.
దీనికన్నా తక్కువ ఉంటే నీరసం వస్తుంది, ఎక్కువ ఉంటే ఏమవుతుంది? బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి నీరు కూడా భూమిలో ఎంత ఉందో మన శరీరంలో కూడా అంతే ఉంది. ఇంక మూడవది అగ్ని. నీరు మరిగించే ఉష్ణోగ్రత ఎంతండి?
100 degrees.
కాదండి.
నీరు మరిగే ఉష్ణోగ్రత 100,
కాదండి.
80 degree centigrade.
పోనీ శరీర ఉష్ణోగ్రత ఎంతో చెప్పగలరా?
37 degree, 37 degree centigrade.
చెప్పండి, చెప్పండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నీరు మరిగే ఉష్ణోగ్రత అలాగే మన శరీర ఉష్ణోగ్రత 98.5 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుందండి. దీనికన్నా తక్కువ ఉంటే లో బీపీ ఉంటుంది, దీనికన్నా ఎక్కువ ఉంటే ఫీవర్ వచ్చే హై బీపీ ఉంటుంది. కాబట్టి మన శరీరంలో కూడా 98 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉంటేనే మనం నార్మల్గా ఉండగలం.
Fahrenheit sir, కొద్దిగా కరెక్షన్ అంతే.
కరెక్షన్ కాదు, అంటే నేను వాస్తవం చెప్తున్నాను అంతే, మిమ్మల్ని ఏమి.
అంటే 98.5 అనేదేమో ఫారెన్హీట్లో చెప్తాం, 37 డిగ్రీ సెంటీగ్రేడ్ అనేదేమో సెంటీగ్రేడ్లో చెప్తాం.
ఓకే ఓకే అండి, దాని పక్కన పెట్టేసి ఇంకా నెక్స్ట్ నాలుగోది వాయువు అండి. వాయువు ఉందా లేదా?
ఉంది కదా.
గాలి తీసుకుంటున్నామా? ప్రాణశక్తి తీసుకుంటున్నామా? ఆకాశం. తర్వాత ఏంటి? ఆకాశం. గాలి ఏ విధంగా తీసుకుంటున్నాం? గాలి తీసుకోకపోతే మన ఊపిరి ఉంటుందా చెప్పండి?
ఉండదు.
ఆహారం లేకపోతే ఒక 70 రోజులు బతకొచ్చండి, నీరు లేకపోతే ఒక 30 రోజులు బతకొచ్చు, కానీ గాలి లేకపోతే 30 నిమిషాలు కూడా. కాబట్టి అటువంటి శ్వాసను ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకుంటే, ఏ విధంగా మనం తీసుకుంటే ఆరోగ్యవంతులు అవుతాము అనే విషయాలు ఇక్కడ నేర్చుకోబోతున్నారు. ఓకేనా? సార్ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకా తర్వాత చివరగా ఉండేది ఆకాశం అండి. ఆకాశంలో ఏముంటుంది? ఏముంటుందండి ఆకాశం? శూన్యం, ఖాళీ ప్రదేశం, ఖాళీ ఉంటుంది. అవునా కదా? మనలో కూడా ఖాళీ ప్రదేశం ఉందండి, ఉందా లేదా? ఎంత ఉంది? ఎవరన్నా చూసారా? చూడండి, ఈ స్పేస్లో కూడా, విశ్వంలో కూడా ఖాళీ ఉంది. నా చెయ్యి ఎలా జరుగుతుందంటే ఖాళీ ఉందా లేదా చెప్పండి? అంటే ఇదంతా ఆకాశమా కాదా చెప్పండి? అలాగే మన శరీరంలో మనం తీసుకున్న ఆహారం లోపలికి వెళ్తుందా లేదండి? రక్త ప్రసరణ జరుగుతుందా లేదా? అలాగే మలిన పదార్థాలు బయటకు వస్తున్నాయా లేదా చెప్పండి? ఇదంతా ఏ తత్వం ద్వారా?
ఆకాశం.
ఆకాశతత్వం. ఈ ఐదు తత్వాలకు సంబంధించిందే మానవ దేహం. దీన్ని అన్నింటినీ నడిపించేది ఏంటి?